హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా మిక్స్తో పని లేకుండా ఎంతో హెల్తీగా రవ్వ దోశ అయితే చేసుకోవచ్చు. ఇది ఏం రవ్వ దోశ తెలుసా? sorakaya ravva dosa. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి sorakaya ravva dosa ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, అలాగే మిక్సీతో కూడా పని లేదు. అది ఏంటో తెలుసా? రవ్వ దోశ అయితే చేయబోతున్నాను. ఏ దాంతోనో తెలుసా? సొరకాయతో రవ్వ దోశ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి sorakaya ravva dosa ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా సొరకాయతో రవ్వ దోశ అనుకున్నాం కదండి. ముందుగా అయితే సొరకాయని అయితే కట్ చేసేసుకుందాము. నేతగా ఉంటే పైన పొట్టు తీసుకోవాల్సిన పని లేదనమాట. ముదిరింటే కొంచెం పైన ఈ పొట్టు అనేది తీసేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసేసుకోవాలి పీసెస్ లాగా. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పీసెస్లా కట్ చేసేసుకుందాము. ఎంత అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి, మీరు ఒక కప్పు పిండి తీసుకున్నారనుకోండి, ఒక కప్పు సొరకాయ తురుము సొరకాయ ముక్కలను అయితే తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు సొరకాయ ముక్కలను అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. సొరకాయ తురుముని సొర ఇలా సొరకాయ తురుము వేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. ఒక కప్పు తీసుకున్నా నేనైతే. ఇలా ఒక కప్పు పొడి బియ్యం పిండి. ఇంకా ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అయితే వేసుకోవాలి చూడండి. హాఫ్ కప్పు, ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. అలాగే రెండు స్పూన్లంతా పావు కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి అండి. పావు కప్పు గోధుమ పిండి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము కలిసేలాగా.
ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే కొత్తిమీర. ఇంకా మీరు కావాలంటే క్యారెట్ అయినా వేసుకోవచ్చు. మనకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మిరియాల పొడి, దంచి దంచుకున్న మిరియాల పొడి అయితే వేసుకోవాలి అండి ఇలాగా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు అనేది వేసుకొని ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి మనము. కొంచెం పసుపు వేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు. ఇలా పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకోవాలి చూడండి. మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం పలుచగానే ఉండాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము, రెస్ట్ చేద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే నానుతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ అయితే చేసుకుందాం ఇందులోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకున్నాం చూడండి. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము సిమ్లో పెట్టేసుకొని. ఇంకా మామూలు ఎప్పటిలాగే చేస్తున్నాను చట్నీ వచ్చేసి. మీరు కావాలంటే వేరైనా చేసుకోవచ్చు, టమోటా చట్నీ కానీ ఆ విధంగా. ఇంకా ముందు పల్లీలు అయితే సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి కారానికి తగ్గట్టు. ఇలా పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలి అండి. ఈ విధంగా నూనె వేసుకొని మగ్గించుకుందాము. పచ్చిమిర్చి వేసిన తర్వాత అలాగే టమోటా ముక్కలు అయితే వేసుకోవాలి అండి. టమోటా ముక్కలు వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా టమోటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మగ్గించుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మనం వేయించుకున్న పల్లీలు పప్పులు అయితే వేసుకోవాలి కొన్ని. అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది సరిపడినన్ని వేసుకొని తర్వాత పెట్టేసుకోవాలి అండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకి ఈ లోపు రవ్వ కూడా నానుంటుంది, చూద్దాం ఇంకా మిగతా ప్రాసెస్ అయితే.
చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఈ లోపు మనకు రవ్వ కూడా నానంటుంది, చూసారు కదా. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే నీళ్ళు వేసుకోండి. ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి రవ్వ దోశకు వచ్చేసి. ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా పెన్నం పెట్టేసుకున్న తర్వాత కొంచెం నూనె అనేది ఇలా ఆనియన్తో అప్లై చేసేసుకోవాలి అండి. ఇలా నూనె వేసేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని హైలో పెట్టుకొని మనం పిండి అనేది వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోకూడదు అనమాట. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి అండి. ఇప్పుడు మనం పిండి వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వేసుకునేటప్పుడు మటుకు హైలోనే పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం పిండి అంతా పోయిన తర్వాత ఇలా నూనె అనేది వేసుకోవాలి. ఇలా మొత్తము ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ దోశ వచ్చేసి. ఇప్పుడు మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మీడియం టు హై టు పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి అండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా ఫస్ట్ సైడ్లకు అయితే అనేసుకోవాలి. ఇలా ఫస్ట్ సైడ్లకి అనుకుంటే చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇంకా sorakaya ravva dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందాక ఆనియన్ ఎలా రుద్దేసుకున్నామో ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వేసి పెట్టుకొని వేసుకోవాలి అండి. ఇలా ఇలా హైలో పెట్టుకొని వేసుకొని ఇప్పుడు మీడియంగా పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా పైన కొంచెము ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని మరి అలాగే కాల్చుకోవాలి. ఇందాక ఎలా కాల్చుకున్నామో అలాగా. ఇలా బాగా కాలిన తర్వాత ఇలా ఫస్ట్ సైడ్లకు అనేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా మనం అనుకుంటే ఈజీగా వస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇలా ఇంకా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే అండి. చూసారు కదా ఎంతో క్రిస్పీగా ఉండే sorakaya ravva dosalu అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా దోశలు అయితే రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా హెల్తీగా అయితే మనకు sorakaya ravva dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ఇన్స్టెంట్గా ఒకసారి ట్రై చేయండి. సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగా వస్తాయి కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే సొరకాయ రవ్వ దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.